దేవుని యొక్క మహా ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. గడిచినటువంటి దినం వరకు కూడా అనేకమైన లేఖన సంబంధమైనటువంటి సత్యాల్ని దేవుని మూలంగా గ్రహించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను దేవుని ఎంతగా అయినా సరే స్తుతించబద్దునే ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా ప్రస్తుత రోజుల్ని కానీ మనం గమనిస్తున్నట్టయితే క్రైస్తవ్యం పట్ల చాలా వ్యతిరేకత అనేటువంటిది మరి ప్రాముఖ్యంగా మన భారతదేశంలో కనబడతా ఉంది. క్రైస్తవ్యం పట్ల వ్యతిరేకత కనబడతా ఉంది. క్రైస్తవ్యానికి మూలమైనటువంటి బైబిల్ గ్రంథం పట్ల కూడా మరింత వ్యతిరేకత అనేటువంటిది చాలా ఎక్కువ మొత్తంలోనే కనబడతా ఉంది. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. చాలామంది మతోన్మాదులు రోజుకి కొన్ని వందల మంది పుట్టుకొస్తా ఉన్నారు. చాలామంది అబద్ధ బోధకులు కూడా లోకంలోకి ప్రవేశించడం అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ని తప్పు పట్టాలి అని, బైబిల్ దేవుణ్ణి తప్పు పట్టాలి అని, బైబిల్లో ఉన్నటువంటి అనేక లేఖన సంబంధమైనటువంటి సత్యాల్ని మరుగుపరచాలని, దాన్ని పూర్తిగా అబద్ధంగా లోకం ఎదుట రుజువుపరచాలని అనేటువంటి ఆలోచనతో చాలామంది మతోన్మాదులు, చాలామంది క్రైస్తవ వ్యతిరేకత కలిగినటువంటి వ్యక్తులు కూడా చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు పాపం. కాకపోతే వాళ్ళ వల్ల అయితే జరగట్లేదు. దేవుణ్ణి తప్పు పట్టాలి అని అనుకునేవాడు జన్మలో కూడా, జన్మలనే లేవు అనుకోండి, ఉన్న ఒక జన్మలో కూడా అది సాధ్యం కాని పననే అంటాను. దేవుణ్ణి తప్పు పట్టడానికి నరమాత్రుడు ఏ పాటి వాడని అంటాను. అందులో బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుణ్ణి తప్పు పట్టాలంటే నీకు జీవితం కూడా సరిపోదు అనుకుంటా. ఎందుకంటే ఆయనలో తప్పు ఎంత మాత్రమూ కూడా లేదు, ఆయనలో పాపం ఎంత మాత్రము కూడా లేదు. కనుక మన యొక్క ఆలోచన విధానం సరిగ్గా లేక, మన యొక్క అవగాహన బైబిల్ పట్ల సరైన విధంగా లేని కారణాన్ని బట్టి బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మనకు తప్పుగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు తప్ప వాస్తవానికి బైబిల్లో తప్పు అనేటువంటిది లేదు. ఒకవేళ ఇలాంటి తప్పులు ఉన్నాయి అని చెప్పి ఎవరన్నా మాట్లాడుతున్నా ఆ విషయాన్ని తెలియపరచండి. నాకు ఒకే పని, నేను సువార్తికుణ్ణి, సంఘ కాపరిని అని అన్నిటికంటే ముందుగా నేను దేవుని వాక్యం కొరకు డిఫెండ్ చేసేటువంటి ఒక పాత్రని. దేవుడి వాక్యాన్ని ఎవరు తప్పు పడదామనే ప్రయత్నం చేసినా నేను చూస్తూ చూస్తూ ఊరుకునేటువంటి వ్యక్తిని అయితే ఎంత మాత్రమో కూడా కాదు. లోకానికి అర్థమయ్యే రీతిలో తెలియపరచాలనే ప్రేరణ నేను దేవుని మూలంగా అయితే కనుగొనగలిగాను. ఏదైనప్పటికీ కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో అటు ఆంధ్ర, తెలంగాణలో కూడా చాలామంది మతోన్మాదులు అనేటువంటి వారు ఎక్కువైపోతున్నారు, చాలామంది కనబడుతున్నారు. వాళ్ళల్లో బాగా సుపరిచితమైనటువంటి పేరు ఏదన్నా ఉందంటే కరుణాకర్ సుగ్గున అనేటువంటి వ్యక్తి. ఎన్నో సంవత్సరాల నుంచి బైబిల్ మీద బురద చల్లాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. కాకపోతే ఆయన యొక్క ఏ ఆలోచన కూడా ఫలించలేకపోతా ఉంది. ఎందుకంటే ఆయన ఒక అడుగు ముందుకేస్తున్నాడు కానీ రెండో అడుగు వేయకుండానే ఆయన అనేక చోట్ల ఓడిపోవడం అనేటువంటిది కూడా మనం గమనిస్తానే ఉన్నాం. ఈ కరుణాకర్ గారిని చూసుకుని చాలామంది ఇంకనూ కూడా చాలామంది మతోన్మాదులు అనేటువంటి వారు పుడతానే ఉన్నారు, బైబిల్ వ్యతిరేకులు కూడా వస్తానే ఉన్నారు. అందులో ఒక వ్యతిరేకి, ఒక మతోన్మాది, లేకపోతే బైబిల్ని తప్పుపట్టాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులు Radhamanohrdas లాగా ఇలాంటి చాలా మందిలో ఒక వ్యక్తి Lalithkumar. Lalithkumar అనేటువంటి వ్యక్తి బైబిల్ మీద చాలా విచక్షణారహితంగా బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి వ్యక్తి అయితే రీసెంట్గా నాకు ఒక బ్రదర్ ఒక వీడియో పంపించడం అయితే జరిగింది. ఆ వీడియోలో ఈ Lalithkumar అనేటువంటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాట మాటలు ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు లోక సంబంధమైనటువంటి జనాల కోసము, లోక సంబంధమైనటువంటి మనుషుల కోసము ఆ రావడం అనేటువంటిది జరిగిందని మీరు అంటున్నారు. సరే, అయితే ఆయన ఎందుకు వచ్చాడు అని అంటే పాపాల నుంచి విడుదల చేయడానికి, పాప క్షమాపణ ఇవ్వడానికి అని చెప్పి మీరు విశ్వసిస్తున్నారు. నేను కూడా కాదంటలేదు. కానీ వాస్తవానికి మీరు నమ్ముతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే బైబి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా యేసయ్య నేను మీ పాపాల నిమిత్తము మీ అందరినీ కూడా పాపాల నుంచి బ్రతికించడానికి, ఉద్ధరించడానికి నేను వచ్చాను, నేను వచ్చిందే మిమ్మల్ని అందరినీ కూడా పాపాల నుంచి విడుదల చేయడానికి, పాప క్షమాపణ ఇవ్వడానికి అని చెప్పి ఎప్పుడైనా ఆయన బ్రతికుండగా ఎప్పుడైనా నేను ఈ ఆయన చెప్పినట్టుగా లేకపోతే ఈ మాట ఆయన పలికినట్టుగా మీరు ఏమన్నా చూపించగలరా? చూపిస్తే నేను అన్నిటినీ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతాను అన్నట్టుగా ఆ వీడియోలో ఆ మాటలు అయితే కనబడతా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికుండగా ఎప్పుడైనా మనుషుల యొక్క పాప పరిహారార్థమైనటువంటి బలిగా నేను రావడం జరిగింది, నేను పాపాలని క్షమించడానికి మాత్రమే వచ్చాను, నేను పాపాలని క్షమించడం అనేటువంటి ఉద్దేశం నెరవేర్చడానికే నేను రావడం జరిగింది అనేటువంటి మాట యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికుండగా ఎప్పుడైనా చెప్పాడు. ఒకవేళ చెప్తే మాకు చూపించండి అన్నట్టుగా ఆయన యొక్క ప్రశ్న అయితే నా ఎదురుగా కనబడతా ఉంది. Lalithkumar గారు, మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను నేను, ఏమనుకోకండి. యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతికుండగా పాపాల నిమిత్తం నేను వచ్చాను, చనిపోతాను అనేటువంటి మాట చెప్పాడా అనేటువంటి సాక్ష్యం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఒక్క మాటను బట్టే సరిపోతుందా, లేకపోతే ఆయనతో పాటుగా రెండు మూడు సాక్ష్యాలు కూడా ఇవ్వడానికి కొంచెం బలంగా మీరు నమ్మడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి ఆయన అన్న మాటే కాదు కానీ ఆయనతో పాటుగా ఇద్దరు ముగ్గురు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని కూడా నేను తెలియపరిచి మీతో పాటుగా చాలామంది దేవునికి, దేవుని గ్రంథానికి దూరంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఒక చక్కటి సత్యాన్ని తెలియపరచడానికి ఒక అవకాశం ఇచ్చారని నేనైతే నమ్ముతున్నాను. అయితే చట్టాలు కూడా చెప్తా ఉంటే ఎవరో ఒక్కరి సాక్ష్యాన్ని బట్టి ఎప్పుడూ కూడా న్యాయం అనేటువంటి జరగడానికి వీలు లేదు. ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉన్నప్పుడే సరైన న్యాయం జరుగుతుంది, సరైన తీర్పు అనేటువంటిది కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి లోక సంబంధమైన చట్టాలు అలాగే బైబిల్ గ్రంథంలో కూడా పలుమార్లు దేవుడు ఆ విధానాలను అనేటువంటివి పెట్టడం అయితే జరిగింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారా లేదా అనే దానికంటా కూడా ముందుగా నలుగురు వ్యక్ నలుగురు నుంచి మీకు సాక్ష్యాన్ని తెలియపరచడానికి ప్రయత్నం ఏదో చేస్తాను. ఒకరికి ఒకరికి సంబంధం లేదు. అది ఏ విధాలుగా చూసుకున్నప్పటికీ కూడా కొంతమంది భూ సంబంధమైన వ్యక్తులు ఉన్నారు, కొంతమంది పర సంబంధమైన వ్యక్తులు ఉన్నారు, కొంతమంది దేవుని మూలంగా పిలువబడిన వ్యక్తులు ఉన్నారు, కొంతమంది దేవుని యొక్క దర్శనాన్ని బట్టి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు, కొంతమంది దేవుని మూలంగా నియమించబడినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇలాగ నాలుగు రకాలైన సాక్ష్యాన్ని మీకు మీకు తెలియపరిచి మీ యొక్క ప్రశ్నకి నేను ముగింపు అనేటువంటిది ఇవ్వాలనే ఆశ నాకైతే చాలానే ఉంది. మొట్టమొదటిగా నాలుగు సాక్ష్యాల్లో నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారా లేదా అనే దానికంటే ముందుగా మీకు బలంగా ఇంకా నమ్మడానికి వీలు కల్పించే విధంగా నలుగురు సాక్ష్యాలు మీకు తెలియపరుస్తాను. మొట్టమొదటిగా ఒక ఒకరు సాక్ష్యం పలుకుతున్నారు. ఆ పలికేటువంటి వ్యక్తి మనిషి కాదు, భూ సంబంధమైనటువంటి వారు కాదు, అసలు వాళ్ళల్లో చీము నెత్తురు అనేటువంటిది కానీ శరీర సంబంధమైనటువంటి వారైతే అసలు కూడా కాదు. మొట్టమొదటిగా ఆయన పాపాల నిమిత్తమే వచ్చాడు, పాపాల నిమిత్తమే మనుషులను రక్షించడానికి బ్రతికించడానికి వచ్చాడు అని చెప్పేటువంటి మొట్టమొదటి సాక్ష్యం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? లోక సంబంధమైన సాక్ష్యం కాదు అది, పర సంబంధమైన దేవాది దేవుని యొక్క సన్నిధిలో నిత్యము కూడా దేవుని పరిశుద్ధుడు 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 అని చెప్పి స్తుతిగానములు చేయించినటువంటి దేవదూతలు ఇస్తున్నటువంటి సాక్ష్యాన్ని మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. మొట్టమొదటి సాక్ష్యం మనుషుల నుంచి వచ్చిన సాక్ష్యం కాదండి Lalithkumar గారు, గమనించండి. మీ దగ్గర కూడా బైబిల్ ఉన్నాయి కనుక నేను ప్రత్యేకంగా అయితే చెప్పనవసరం లేదు. కాబట్టి మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాక యొక్క ఉద్దేశము ఏంటి అని చెప్పి దేవదూత ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటో తెలుసా? మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని కానీ మనం చదివితే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకి యేసు అనే పేరు కూడా పెట్టుదరనెను అనే మాట కనబడతా ఉంది. క్లియర్గా ఒకసారి మళ్ళీ చదివి వినిపిస్తున్నాను చూడండి. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి వచ్చిన వ్యక్తి ఎవరా వ్యక్తి అంటే చాలా స్పష్టంగా ప్రక్కన కూడా పేరు అనేటువంటిది సంబోధించడం అనేటువంటిది కూడా జరిగింది. ఆయన పేరు యేసు. ఎవరు చెప్తున్నారంటే మనుషులు అనుకో అబద్ధాలు ఆడొచ్చు, మనుషులు అనుకో లేని వాటిని కల్పించవచ్చు. కాకపోతే దేవదూతలండి, దేవుని సమూహంలో ఉండేటువంటి పవిత్రులు పరిశుద్ధులు వీళ్ళు. అలాంటి వారు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటో తెలుసా? యోసేపు గారితో దేవదూత వచ్చి మాట్లాడుతూ ఉంది, నీకు ఒక కుమారుడిని కంటావయ్యా, ఆ కుమారుడు లోక పాపం నిమిత్తం లోకాన్ని రక్షించడానికి వచ్చేటువంటి దేవాది దేవుడు, ఆయనకి యేసు అనేటువంటి పేరు కూడా మీరు పెడతారు అని చెప్పి చాలా స్పష్టంగా వాక్యంలోనే రాయబడిన విషయమే ఇది. ఆయన ఎందుకు వచ్చారంటే క్లియర్గా పాపముల నుండి రక్షించడానికని ఉంది. ఎందుకంటే మీకు పెద్ద ఆధారం అనేటువంటిది అవసరత లేదని అనుకుంటున్నాను నేనైతే. ఇంతకు మించిన గొప్ప ఆధారం ఇంకా అవసరత లేదు అని అనుకుంటున్నాను Lalithkumar గారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిందే పాపం నుండి మనిషిని బ్రతికించడానికి, రక్షించడానికి అని చెప్పి మొట్టమొదటి సాక్ష్యం దేవదూతల మూలంగా తెలియపరచడానికి దేవుడు ఇష్టపడ్డాడు. అయితే రెండో వ్యక్తి చెప్తున్నటువంటి సాక్ష్యాన్ని కూడా, అంటే మంచి బలంగా ఉండాలి కదా, మీతో పాటుగా చాలామంది సత్యాన్ని తెలుసుకునే అవకాశాన్ని దేవుడు నాకు కల్పించాడు కనుక నేను సద్వినియోగపరుచుకోవాలి ఈ అవకాశాన్ని. అయితే రెండవదిగా మరొక వ్యక్తి సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఈ వ్యక్తి దేవదూత కాదు, లేకపోతే ఇంకొకరు కాదు, స్వయంగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆఖరి ప్రవక్త. పాత నిబంధన నుంచి ప్రవక్తలు అనేటువంటి వారు కనబడతానే వచ్చారు. ఆ ప్రవక్తల్లో ఆఖరి ప్రవక్త ఎవరంటే బాప్తీసు ఇచ్చి యోహాను. ఆయన ఎలాంటి జీవితాన్ని జీవించాడో నేను ప్రత్యేకంగా చెప్పన చెప్పవలసినంత అవసరత కూడా లేదు. చాలా శ్రేష్టమైన, లోకానికి దూరంగా, మనుషులకు దూరంగా, పాపానికి దూరంగా బ్రతికినటువంటి గొప్ప ప్రవక్తల్లో ఒక ప్రవక్త బాప్తీసు ఇచ్చి యోహాను. అందులో సందేహం అనేది ఎంత మాత్రమో కూడా లేదు. ఆయన ఎంత ఖచ్చితమైన వ్యక్తి అంటే రాజు పాపాన్ని సైతం డైరెక్ట్గా ప్రకటించిన వ్యక్తి. రాజు ముఖం మీదే నువ్వు పాపివి, నువ్వు పలానా తప్పు చేస్తున్నావు అని చెప్పి చెప్పినటువంటి గొప్ప ప్రవక్తల్లో ఒక ప్రవక్త బాప్తీసం ఇచ్చి యోహాను. ఆ మాట చెప్పినందుకొరకు చచ్చిపోతాను, నన్ను చంపేస్తారు అనేటువంటి విషయం ఎరిగి కూడా అబద్ధాన్ని మాత్రం ఆయన, నిజాన్ని మాత్రం ఆయన దాయలేదు. అబద్ధం చెప్పడానికి ఆయన ఇష్టపడలేదు. ఉన్నది ఉన్నట్టుగా పాపాన్ని ఖండిస్తూ, రాజుగారిని ఖండిస్తూ, నువ్వు చేస్తున్న పాపం ఇదే అని చెప్పి పలికిన గొప్ప ప్రవక్త ఇదే యేసుక్రీస్తు ప్రభు వారిని గురించిన ఒక మంచి సాక్ష్యాన్ని ఇచ్చారు. అయితే ఈ రెండో సాక్ష్యం ప్రవక్తల నుంచి వచ్చినటువంటి సాక్ష్యం. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనానికైనా మనం చదివితే అక్కడ స్పష్టంగా ప్రవక్తగా ఉన్న వ్యక్తి ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల, లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పి ఎవరిని ఉద్దేశించి ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు? ప్రజల్లో ఎవరినైనా ఉద్దేశించి మాట్లాడుతున్నాడా? లేకపోతే బాప్తీసం ఇచ్చి యోహాను దగ్గర ఉన్నటువంటి కొంతమంది శిష్యులను గురించి ఆ మాట మాట్లాడుతున్నాడా? లేకపోతే బాప్తీసం ఇస్తున్నటువంటి సమయంలో దేవాది దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా ప్రతి ఒక్కడు కూడా రక్షణ బాప్తీసం అనేటువంటిది ఆవశ్యకత ఉంది అనేటువంటి విషయాన్ని లోకానికి తెలియపరచడానికి బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నప్పుడు ఆయన పలికిన మాట, ఎవరిని గురించి పలికిన మాట అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి మాట్లాడిన మాట. లోక పాపములను మోసుకుని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల. ఎవరి పాపాలంట? లోకంలో ఉన్న సమస్త పాపాలని కూడా మోసుకుని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల యేసు. ఎంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? ఆయన వచ్చిందే లోక పాపాల నిమిత్తం క్షమించడానికి, లోకాన్ని పాపం నుండి రక్షించడానికి అని చెప్పి ఇంతకు మించిన సాక్ష్యం ఇంకేం కావాలి Lalithkumar గారు? ఇంకేం కావాలి చెప్పండి? ఆషామాషికి క్యాండిడేట్ కాదు ఆయన. బాప్తీసం ఇచ్చి యోహాన్ అంటేనే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వ్యక్తి ఆయన, నిజాన్ని దాచిపెట్టే వ్యక్తి కాదు. పాపాన్ని నిర్దాక్షిణ్యంగా ఖండించినటువంటి గొప్ప ప్రవక్త ఆయన. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? లోకంలో ఎన్ని పాపాలు అయితే ఉన్నాయో, ఎంత పాపం అయితే ఉన్నదో అట్టి పాపం అంతటినీ కూడా మోసుకుని పోవచ్చు ఆ శిలువ మీద బలైపోయేటువంటి ఆ దేవాది దేవుడు ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారే అని చెప్పి స్పష్టమైన బలమైన సాక్ష్యాన్ని పలికిన రెండో వ్యక్తి ఈ ప్రవక్త అయినటువంటి బాప్తీసు ఇచ్చి యోహాను. ఇంకెంతకంటే మీకు ఆధారం ఏం కావాలి? యేసుక్రీస్తు ప్రభువారే పాప పరి పరిహారార్థ బలిగా శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించాడని చెప్పి ఇంతకు మించిన గొప్ప సాక్ష్యం ఇంక అవసరం లేదు. మీరు అడిగింది ఒకటే, కానీ నేను చాలా సాక్ష్యాలు ఇస్తున్నాను. మొట్టమొదటిగా దేవదూతలో సాక్ష్యం ఇచ్చినటువంటి విషయాన్ని నేను తెలియపరిచాను. రెండవదిగా ప్రవక్తలు కూడా ఆయన లోక సంబంధమైనటువంటి పాపాల నిమిత్తం రక్షించడం కొరకు వచ్చాడు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియపరిచాను. మూడో సాక్ష్యం ఏంటి అని అంటే, మూడో సాక్ష్యం చెప్తున్నాను చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారు పాపం నిమిత్తం వచ్చాడు, పాపం క్షమించడం కొరకు మాత్రమే వచ్చాడు అనేటువంటి విషయాన్ని నేను రుజువుపరచడానికి ఇంకొక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని తెలియపరుస్తాను చూడండి. ఈ మూడో సాక్ష్యం దేవదూత కాదు, లేకపోతే ప్రవక్త కాదు. మూడో సాక్ష్యం ఎవరు అనగా యేసుక్రీస్తు ప్రభువారు తనంతట తానుగా పిలుచుకున్నటువంటి శిష్యుల్లో ఒక శిష్యుడు, ఒక శిష్యుడు పలుకుతున్నటువంటి సాక్ష్యాన్ని నేను తెలియపరుస్తాను చూడండి. ఆ శిష్యుడు ఎవరో కాదు కానీ యోహాను, చిన్న యోహాను, అందరికంటే కూడా వయసులో చిన్నగా పత్మాసు ద్వీపంలో ఆఖరి వరకు కూడా ఆ మిగిలి ఉన్నటువంటి చాలా సహజ సిద్ధమైనటువంటి మరణాన్ని పొందుకున్నటువంటి గొప్ప శిష్యుల్లో ఒక శిష్యుడు యోహాను. ఆ యోహాను ఇస్తున్నటువంటి మూడో సాక్ష్యం ఏంటంటే, యోహాను మొదటి సువార్త, మొదటి యోహాను ఆ సువార్తలో మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో ఆయన వస్తున్న సాక్ష్యం ఏంటి అంటే, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఎవరో పాపాలని క్షమించగలిగేవాడు ఎవరో అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఈ యోహాను గారు యేసుక్రీస్తు ప్రభు వారు ఉద్దేశించి ఇక్కడ మాట్లాడడం అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా ఉంది. మన పాపాలు ఎప్పుడైతే ఒప్పుకుంటామో ఆయన నమ్మదగిన దేవుడు గనుక మన పాపాన్ని బట్టి దూషించేటువంటి, మన నేరాలను బట్టి తృణీకరించేటువంటి వాడు గనుక కాదు గనుక మన పాపాన్ని ఎప్పుడైతే ఆయన ఎదుట ఒప్పుకుంటామో ఆ పాపాన్ని క్షమించడానికి ఆయన ఎప్పుడూ కూడా నమ్మదగిన దేవుడే అని చెప్పి ఈయన ఇస్తున్నటువంటి సాక్ష్యం. ఎంతకంటే పెద్ద ఆధారం ఏం కావాలి చెప్పండి? మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను. మనలో అనగా లోకాన్ని, మనుషుల్ని, దేవుని బిడ్డల్ని. ఇంకెంతకంటే మీకు పెద్ద సాక్ష్యం ఆధారం ఏం కావాలండి? కాబట్టి మూడో సాక్ష్యం ఎవరనగా దేవాది దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుల్లో చిన్న శిష్యుడు యోహాను పలుకుతున్నటువంటి సాక్ష్యం ఆ చోట కనబడింది. అయితే నాలుగో సాక్ష్యం ఇప్పుడు నేను చెప్పబోయేది ఎవరో చెప్పినటువంటి విషయం ఏంటంటే, మొట్టమొదటిగా దేవదూతలు సాక్ష్యాన్ని పలికారని మాట్లాడాను. రెండవదిగా ఎవరు మాట్లాడారు? ప్రవక్తలు సాక్ష్యం ఇచ్చారని మాట్లాడాను. మూడవదిగా దేవుని యొక్క శిష్యుల్లో కూడా ఒక ఒక వ్యక్తి దేవుడు పాపాలను క్షమించడం కొరకు వచ్చాడు అనేటువంటి విషయాన్ని కూడా తెలియపరిచాను. ఈ నాలుగో వ్యక్తి ఎవరని అనగా దేవుడి శిష్యుల్లో ఒక శిష్యుడు కాదు, దేవుని ఏర్పాటులో దేవుడు మరణించి ఆరోహణమై అయిపోయిన తర్వాత వచ్చినటువంటి గొప్ప అపోస్తులుడైనటువంటి చెప్పండి? పౌలు, అపోస్తుడైనటువంటి పౌలు నాలుగో సాక్ష్యంగా నేను ఎంచుతున్నాను. ఆయన ఇస్తున్న సాక్ష్యం ఏంటి అంటే, ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని ఒకప్పుడు మీకులా తృణీకరించినాడే, క్రైస్తవుల మీద దాడులు చేసినాడే, ఒకప్పుడు దేవాది దేవుడు అయినటువంటి దేవుణ్ణి, దేవుని యొక్క మాటని, దేవుని యొక్క రాకని, దేవుని యొక్క సువార్తని పూర్తిగా నిర్మూలన చెయ్యాలి అనే ఆలోచనతో మీరు ఎలాగైతే పనిచేస్తున్నారో, ఈ అపోస్తులైనటువంటి ఆ ఈయన కూడా చాలా వ్యతిరేకమైన వ్యక్తిగానే కొనసాగాడు. అపోస్తుడైన పౌలు గారు కూడా చాలా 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 వ్యతిరేకమైన సిద్ధాంతాలతో ముందుకెళ్ళిన వ్యక్తి. ఈ నాలుగో వ్యక్తి, నాలుగో సాక్ష్యం ఏంటి అంటే, అపోస్తుడైనటువంటి పౌలు ఇస్తున్న సాక్ష్యం మొదటి తిమోతికి రాసిన పత్రికలో మొదటి అధ్యాయము పదిహేనవ వచనంలో కానీ మనం చూసినట్టయితే, పాపులను రక్షించుటకు, జాగ్రత్త గమనించండి Lalithkumar గారు, మీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. మాకు అందరికీ తెలిసిన విషయమే, మీకు తెలియపరచాలి కనుక, మీకు తెలియదు కనుక, ఇది ఉన్న విషయాలు మీకు ఎప్పుడు కూడా మీరు చదివి లేకపోయారు ఉన్నారేమో, అందు గురించి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కనుక దయచేసి బైబిల్ తీసి ఒకసారి చదువుకోండి సార్. మా బైబిల్లో ఉంది, మా బైబిల్లో లేదని అంటారేమో, మీ బైబిల్ కూడా తీయండి ఒకసారి. కాబట్టి అపోస్తులైన పౌలు తిమోతికి రాస్తున్న పత్రికలో మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఎవరిని రక్షించడానికంటే మంచోల్ని, నీతిమంతుల్ని, యథార్థవంతుల్ని, ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వాలను కలిగినటువంటి వ్యక్తుల్ని రక్షించడానికి వచ్చినట్టు లేదు. పాపులను రక్షించుటకు యేసు లోకమునకు వచ్చెను. అపోస్తుడైన పౌలు, మీరు ఎలాగైతే ఒకప్పుడు దేవునికి, దేవుని యొక్క మాటకి, గ్రంథానికి వ్యతిరేకత కలిగి ఉన్నారో, ఆయన మీకంటే రీతిలో ఇంకా మీరు ఇంకా వ్యతిరేకత మాటల ద్వారాగా, బోధల గల బోధల ద్వారాగా తెలియపరిచారు. ఆయన అయితే ఏకంగా క్రైస్తవుని చంపేసేవాడు. ఆయన ఆడవారని లేదు, మగవారని లేదు, ఎవరిని పడితే వారిని చంపడానికి ప్రయత్నించిన వ్యక్తి. ఆదివారాలు విశ్రాంతి దినానికి మందిరానికి వెళ్తుంటే అడ్డగించి చంపడానికి ప్రయత్నించిన ఒక మతోన్మాది. ఆ మతోన్మాది మారి ఆయన ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఇంకేం కావాలి మీకు? ఇంకేం కావాలండి Lalithkumar గారు? నలుగురు ఇస్తున్నారు, నలుగురు కూడా నాలుగు విధాలకి సంబంధించిన వారు, ఒకరికొకరు సంబంధం లేనివారు, నాలుగు భాగాలకు సంబంధించిన వాళ్ళు, అసలు పూర్తిగా సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇస్తున్న గొప్ప సాక్ష్యం, యేసు క్రీస్తు ప్రభు వారు లోకమునకు వచ్చింది పాపాన్ని క్షమించడానికి, పాపులను రక్షించడానికే.
ఇంకెంతకంటే మీకు పెద్ద సాక్ష్యం అవసరం లేదు. కాబట్టి ఈ నాలుగు సాక్ష్యాలే మీకు బలమంగా జవాబిచ్చేసి ఎంతకంటే పెద్ద అవసరత ఆధారం అవసరం లేదు. అయితే మీరు అంటారు, మీరు ఎప్పటి వరకు చెప్పిందంతా కూడా ప్రవక్తల గురించి, శిష్యుల గురించి, అపోస్తుల గురించి, దేవదూతల గురించి. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా నేను పాపం నిమిత్తం వచ్చాను అనేటువంటి మాటని ఆయన తెలియపరిచినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉందా? ఆయన మాట్లాడా? అసలు యేసు ఎప్పుడన్నా చెప్పుకున్నాడా, నేను పాపాన్ని రక్షించ పాపం నుంచి రక్షించడానికి, పాపుల్ని క్షమించడానికి నేను వచ్చాను అని ఆయన ఎప్పుడన్నా చెప్పినట్టుగా ఉందా? ఆయన పలికినట్టుగా ఉందా అని చెప్పి. మరి అది కూడా చెప్పకపోతే ఇప్పటి వరకు నేను చేసిందంతా కూడా వ్యర్థమైపోద్ది. కనుక యేసుక్రీస్తు ప్రభువారే తానంతటు తానుగా పలికిన మాట యోహాను సువార్త, జాగ్రత్త గమనించండి Lalithkumar గారు, ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదివితే అక్కడ ఒక మాట కనబడుతుంది, జాగ్రత్త గమనించండి. కాగా మీ పాపముల్లో నుండి పాపముల్లోనే ఉండి మీరు చనిపోదురని మీతో చెప్పితిని. నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపంలో నుండే చనిపోదురని వారితో చెప్పెను. నేను ఆయనని అని మీరు విశ్వసించని ఎడల మీరు ఖచ్చితంగా పాపంలో ఉండే చచ్చిపోతారు. ఆయనని అనగా పాపం నుండి రక్షించడానికి వచ్చిన దేవుడని అని మీరు నమ్మకపోతే చచ్చిపోతారు అన్న దేవుడు మాటలో ఉన్న ఉద్దేశం ఏంటి? నమ్మితే బ్రతుకుతారేనా? నమ్మితే పాపం నుంచి విడుదల, పాప క్షమాపణ, పాపం నుండి రక్షణ ఆయన కల్పిస్తానన్నాడనా? దాని అర్థం విశ్వసించని ఎడలేమో చచ్చిపోతారు పాపంలో ఉండి, విశ్వసిస్తే మాత్రం పాపం నుండి విడుదల, పాపం నుండి విమోచన, పాపం నుండి రక్షణ కల్పించగలిగే దేవుడిని అని మీరు నమ్మినప్పుడే అది జరుగుతుందని చెప్పి ఎవరు మాట్లాడారో తెలుసా సార్ ఈ మాట? స్వయంగా దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన మాట ఈ మాట ఈ మాట ఇది. కాబట్టి మీకు ఇంతకంటే పెద్ద పెద్ద సాక్ష్యాధారాల అవసరత లేదని అనుకుంటున్నాను. ఇంకొక మాట కూడా చెప్తాను చూడండి ఒకసారి. ఇంకొక మాట కూడా నేను చూపించడానికి ఇష్టపడుతున్నాను. ఇంకొక మాట కూడా, మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పదో వచనాన్ని కానీ చదివితే యేసుక్రీస్తు ప్రభు వారి అంటున్న మాట ఏంటంటే, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకున్న వల్లని వారితో చెప్పాను.
పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం ఉంది అని చెప్పి మీరు గ్రహించాలన్నాడు. ఎవరంటున్నారన్నమాట? స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు, అది కూడా బ్రతికి ఉన్న సమయంలోనే మాట్లాడుతున్నటువంటి మాట ఇది. చనిపోయిన తర్వాత ఆరోహణం అయ్యేటువంటి సమయంలో మాట్లాడిన మాట కదా అది. స్వయంగా దేవాది దేవుడే యేసుక్రీస్తు ప్రభు వారే చాలా స్పష్టమైనటువంటి మాటను తెలియపరుస్తున్నారు మార్కు రెండు పదిలో. అయితే పాపమును క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం ఉంది. ఎవరో ఆ మనుష్య కుమారుడు? దేవాదేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి అధికారం ఉంది. పాపం నుండి విడుదల అందించడానికి అధికారం ఉందంటే ఆయన దేని నిమిత్తం వచ్చాడు అక్కడికి? పాపమును క్షమించడానికా, లేకపోతే పాపం కొరకు ఆ ఇంకా విచ్చలవిడిగా పాపములు అందరినీ కూడా వదిలిపెట్టేయడానికా? ఇంతకంటే పెద్ద ఆధారం మీకు ఏం కావాలండి Lalithkumar గారు? మీరు బైబిల్లో చదువుతున్నటువంటి పద్ధతి ఏంటి అంటే పాపాలని, తప్పుల్ని, లోటుపాట్లని వెతకడానికి చదువుతూ ఉంటారు. కాబట్టి మీకు బైబిల్ ఎప్పటికీ అర్థం కాదు. బైబిల్ సత్యమైనదని, బైబిల్ పరిశుద్ధమైనదని, బైబిల్లో ఉన్న దేవుడు వాస్తవ సంబంధమైన నిజ దేవుడని చెప్పి నమ్మి విశ్వసించి బైబిల్ని చదవడానికి ప్రయత్నించండి. ఇది దే ఈ బైబిల్ నాకు ఏం నేర్పించాలనుకుంటుంది, బైబిల్ నాతో ఏం మాట్లాడాలనుకుంటుంది, నన్ను ఏ విధంగా మలచాలి మలచాలని అనుకుంటుంది, ఏ విధంగా బైబిల్ చదువుట వల్ల ఒక పాపాత్ముడు ఒక ఆ మనిషి రూపాంతరం పొందుకుంటాడో అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మీరు బైబిల్ చదివారు అనుకోండి, చాలా బాగా మాట్లాడే దేవుడు అండి మా దేవుడు. ఎందుకంటే మా దేవుడు మూగదేవుడు కాదు, ఉన్న దేవుడు, మాట్లాడే దేవుడు, వినగలిగేటువంటి దేవుడు, స్పందించేటువంటి దేవుడైన. అంతేగాని ఒక చోట మూల ఆ ఉండిపోయే దేవుడు కాదైనా, స్పందన లేనటువంటి కదలిక లేనటువంటి దేవుడు కాదైనా, స్పందించే దేవుడైన, ఉన్నవాడు అనువాడైనా. కనుక ఎంతకంటే పెద్ద ఆధారం మీకు అవసరం లేదు. మీరు అడిగింది ఒక ప్రశ్నే, కానీ నేను ఐదు విధాలుగా సమాధానం ఇచ్చాను. యేసుక్రీస్తు ప్రభువు వారు కేవలం భూమి మీదకి వచ్చింది పాపం నుండి మానవుణ్ణి రక్షించడానికి అని చెప్పి ఇంతకు మించిన గొప్ప పెద్ద ఆధారము సాక్ష్యం అవసరత లేదు. హైందవ సహోదరులారా, ఇతర మతస్థులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని దూరంగా ఉంచుతూ, మీరు దేవునికి దూరంగా బ్రతుకుతూ, ఆయన దేవుడు కాదని అనేటువంటి ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఉద్దేశించిన మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఈరోజు మనిషి చనిపోతే నిత్య మరణమే, కానీ ఆయన వచ్చి ఆయన చనిపోయి మన పాపాల నిమిత్తం ఆయన చనిపోయి పునరుద్ధానం ద్వారాగా మనకి నిత్య మరణం నుండి నిత్య జీవాన్ని ప్రసాదించిన దేవుడు ఆయన. లేకపోతే చచ్చిపోయిన అందరం కూడా పాపంలోనే చచ్చిపోతున్నాం కనుక మరణానికే పాత్రలు అయిపోదాం. ఆయన పునరుద్ధానం ద్వారాగా నిత్య జీవం అనేటువంటిది అనుగ్రహించబడింది. పునరుద్ధాన శక్తి ఆయన మూలంగానే మనం పొందుకున్నాం. కాబట్టి నమ్మండి. ఇప్పుడు అన్నీ బాగానే ఉంటాయి, వీళ్ళ బోధలన్నీ కూడా చాలా చక్కగా నిజంగానే అనిపిస్తుంది. కానీ ఒక రోజు ఉంది, ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఎదుట నిలవబడవలసిన అవసరం ఉంది. తీర్పు రోజు ఉంది.
ఆ రోజున నిన్ను దేవుడికి దూరంగా బ్రతుకున్న ఏ ఒక్కరూ కూడా తప్పించుకోలేరు. జాగ్రత్త సుమి, జాగ్రత్త. Lalithkumar గారు అడిగినటువంటి ప్రశ్నకి తగిన జవాబు బైబిల్ గ్రంథం చాలా చక్కగా ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. దయచేసి నేను నార్మల్గా ఉందామన్నా సరే నార్మల్గా ఉండనివ్వట్లేదండి మతోన్మాదులు. మరి ఎందుకులే అంటే మీ దేవతల్ని, మీ దేవుల్ని, మీ మత గ్రంథాలని నేను ఎప్పుడు దూషించను అనుకోండి. మరి అలాగని చెప్పిన బైబిల్లో ఏమన్నా తప్పులు ఉన్నాయని మీరు ఎత్తి చూపితే మాత్రం ఎందుకు లేని ఉందామని అనుకుని ఉండలేకపోతున్నాను, నేను ఉండలేకపోతున్నాను. తప్పు పడదామని ఎవరైనా బైబిల్ పట్ల ప్రయత్నిస్తే చూస్తూ చూస్తూ ఊరుకునే వ్యక్తిని అయితే కాదు, ఖచ్చితంగా స్పందిస్తాను. మీ యొక్క ఆలోచన లోపమని, మీ మాట అంతా కూడా అబద్ధమని, బైబిల్ పట్ల మీకు ఏ విధమైన అవగాహన లేదని చెప్పి దేవుడు ఎప్పుడూ కూడా నన్ను వాడుకుంటూ ఉంటాడు. కనుక ఇలాంటి అబద్ధ బోధలు ఎప్పుడైనా ఎవరైనా పలికారు అనుకోండి, బైబిల్లో ఉన్నటువంటి విషయాలను పట్టుకుని తప్పు పాపంగా ఎవరైనా ఎంచితే ఆ విషయాలన్నీ కూడా నా వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, లేకపోతే డైరెక్ట్గా నాకే కాల్ చేసి ఆ విషయాలు మీరు తెలియపరచండి. లోకానికి, మరి ప్రాముఖ్యంగా హైందవ సహోదరులకి అర్థమయ్యే రీతిలో లేఖన సంబంధమైన సత్యాన్ని నేను తెలియపరచడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉన్నాను, సిద్ధంగానే ఉన్నాను. కనుక దయచేసి చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అనేక మందికి షేర్ చేయండి, అన్నిటికీ మించి లైక్ చేయండి. లైక్ చేస్తాను అనేక మందికి అది వెళ్ళే అవకాశం ఉంది కనుక, ఇది కూడా సువార్తలో ఒక బలమైనటువంటి భాగం కనుక మీ చేతుల్లోనే అది ఉంది కనుక అనేక మందికి షేర్ చేయడాన్ని బట్టి అనేక మంది సత్యాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి మీ అందరినీ కూడా ఈ విషయాన్ని బట్టి కోరుతున్నాను. మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యనామంలో, శుభనామంలో వందనాలు. సెలవు.